వేసిన అయితే ఏంది ఇప్పుడు?
అవునులే, ఎప్పుడు మటన్ తెచ్చినా ఆయాలు సాయాలు పూలుగు బొక్కలు అన్నకే ఎత్తవు, నాకెందుకు ఎత్తవు తీ.
ఏం మాట్లాడుతున్నావురా? తిను.
నాకద్దు, నాకేమద్దు, నువ్వే తిను. వాళ్ళ గురించి నీకేం తెలుసు అక్క, వాళ్ళు ఎప్పుడు గింతే ఇట్లనే చేస్తారు.
అరే సీను తీసుకోరా పూలు ముక్క.
నాకద్దన్నా, నువ్వే తిను, నాకేమద్దు. తింటారు.
అరే సీను, అన్నం మీకే లేవదురా అట్లా.
ఏందో రోజా ఇది, నీ మొగడేమో పల్లెమికి లేచిపోతాండు.
నాకేం తెలుసక్క, నాకంటే ముందు నుండి మీరే చూస్తారు, మీకే తెలవాలి.
ఆగు, నువ్వు పెడితే మళ్ళా. చంద్రశేఖరు, ఏమన్నా లొల్లయిందా?
లొల్లి ఎక్కడిదే, లొల్లి లేదేం లేదు.
ఓ అంతేనా? ఈ సీనుగానికి లగ్గమైనా కూడా ఇంకా చిన్న పురాణ శాస్త్రాలు పోనట్టున్నాయి.
ఆడ ఎంతైనా మనకు చిన్నోడే కదా అక్క.
అవు, మీరు ఇంకా చిన్నోడు చిన్నోడే అనుర్రి మరి.